మీరు చూస్తున్నారు FiR News. తాజా వార్తలు, కీలక అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మన Adoni జాయింట్ యాక్షన్ జిల్లా సాధన ఆధ్వర్యంలో ఎనభై ఎనభై ఆరో రోజు రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం అనేది. ఇందులో భాగంగా శ్రీ కె రామలింగప్ప గారు మరియు కుమార్ గారు, సుభాష్ చంద్రబోస్, గాజుల రామాంజనేయులు, బూదెప్ప మరియు కె గోపాలాచారి గారు కూర్చోవడం జరిగింది. మనము ఎనభై ఎనభై ఆరు రోజు ఈరోజు అందులో భాగంగానే మన ప్రభుత్వము మొండి వైఖరి, అంటే మనం పడుకున్న వాళ్ళని లేపొచ్చు కానీ మళ్ళా నిద్ర నటించి వాళ్ళు లేపడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే మనం కూటమి ప్రభుత్వము ఇస్తామని చెప్పడం లేదు, లేదని చెప్పకుండా, కానీ అన్నీ తెలిసి కూడా తెలియనట్లు మనం మన మీ మన ముఖ్యమంత్రి మీ సమావేశం చూసాము. అక్కడ ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే, ఏమయ్యా మన ప్రజలు కోరుకోవడం లేదంటున్నాడు. అంటే మనకు ఇక్కడ నిఘా వైఫల్యమా, ఇంటెలిజెన్స్ వైఫల్యమా, లేకుంటే మన స్థానిక నాయకులు అయినటువంటి మళ్ళీ ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఇన్ఛార్జీలు ఉన్నారు, manthralyam అయితేనేమి, Adoni అయితేనేమి, మళ్ళీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, pathikonda, ఎమ్మిగనూరు, మళ్ళా aluru లో ఇన్ఛార్జ్ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు చెప్పడం లేదా? ఎనభై ఐదు రోజుల నుంచి మనం దీక్ష చేస్తున్నాము, మళ్ళీ ముఖ్యమంత్రి గారికి చెప్పలేకపోవడం కారణం ఏమిటి? ఒకరు చెప్పినా వాళ్ళు వినిపించుకోలేదా? మేము అడిగిందేమి ఇప్పుడే జిల్లా ప్రకటించి మేము అడగలే. ముఖ్యమంత్రి గారితో ఒక రెండు నిమిషాలు కలపమంటే జిల్లా అధ్యక్షులు అడగడం జరిగింది, ఇన్ఛార్జ్ అడగడం జరిగింది, ఎమ్మెల్సీ గారిని అడగడం జరిగింది, మళ్ళీ ఎమ్మెల్యేస్ కూడా జిల్లా కలెక్టర్ ఎస్పీ గారిని అడగడం జరిగింది. అయినప్పటికీ కూడా మనము తీసుకెళ్తామని చెప్పి ఎస్పీ గారు అయితేనేమి వారు చెప్పడం జరిగింది. కానీ మనకు తీసుకెళ్ళకుండా అక్కడ ఎమ్మెల్యేలను నిర్బంధించడం జరిగింది. మళ్ళా నాయకులు రెండు నిమిషాలు ఇప్పించలేకపోయినారంటే మళ్ళా ఏమనాలి? మనం ఇప్పటికే జిల్లా అంటే అడగలే. మళ్ళీ వీళ్ళంతా ఐదు మంది ఐదు నియోజకవర్గ వాళ్ళు కలిసి మన కూటమి BJP, janasena, TDP వాళ్ళు ఎందుకు చెప్పలేకపోయినారు? ముఖ్యమంత్రి ఎందుకు కలవలేకపోయినారు? దయచేసి ఇప్పటికైనా ప్రజల ఆకాంక్షను ముఖ్యమంత్రి గారు చెప్తారు, ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఉండాలి, మన నాయకులు అయితేనేమి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అంటారు. కానీ మళ్ళీ అక్కడ ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఎనభై ఐదు రోజుల నుంచి మనం చేసిన శిబిరము మళ్ళా మన నాయకులు ఆయన గారికి చెప్పలేదా అని నేను సూటిగా అడుగుతున్నా. ప్రజల ఆకాంక్షను అణగదొక్క ప్రయత్నిస్తే తప్పకుండా రాజకీయ నాయకులకు వచ్చే కాలం భవిష్యత్తులో ఎన్నికల్లో Adoni డివిజన్ ప్రాంతం aluru, ఎమ్మిగనూరు, manthralyam, pathikonda ప్రజలు తప్పకుండా గుణపాఠం ఎవరైతే నటిస్తున్నారో అందరికీ తెలుసు, మీరు చేయండి, మా మద్దతు ఉందంటారు. కానీ ముఖ్యమంత్రి గారి అందరూ కూర్చొని జిల్లా నాయకులు ఎంపీ గారు ఏమంటున్నారంటే అందరూ కూర్చొని మాట్లాడి మీటింగ్ ఏర్పాటు చేయండి అంటారు. అంటే అధికారంలో ఉన్న బాధ్యత మీది కాదా అని నేను అడుగుతున్నా. దయచేసి ఎంపీ గారు అయితేనేమి, జిల్లా మంత్రి వారు, ఇన్ఛార్జ్ మంత్రి మరియు జిల్లా అధ్యక్షులు మన ప్రాంతం ఆమె అయి ఉండి కూడా మళ్ళా కార్పొరేట్ చైర్మన్, రాజకీయ చైర్మన్ ఇక్కడే ఉన్నారు, కురువ దేవేంద్రప్ప గారు ఇక్కడే ఉన్నారు, మళ్ళా హౌసింగ్ బోర్డు డైరెక్టర్ అయినటువంటి రామకృష్ణ గారు Adoni ఉన్నారు, మళ్ళీ బెస్త రామాంజనేయ మన ప్రాంతం వారే, మళ్ళా అదే రకంగా కమ్మ డైరెక్టర్ అయినటువంటి శ్రీ సూర్యనారాయణ గారు Adoni వారే. ఇంతమంది ఉండి మనకు ముఖ్యమంత్రి గారిని రెండు నిమిషాలు కలవకపోవడం జేసీ నాయకులకు చాలా బాధ కలిగింది. ఇది మాతోటే కాదు, ఐదు నియోజకవర్గ ప్రజల యొక్క భావోద్వేగము మరియు యొక్క వెనుకబడతానని మీరు అవహేళన చేసినట్లయితే దయచేసి గమనించి ఇప్పటికైనా మీరు ముఖ్యమంత్రితో మాట్లాడి ఒక ఏకత్రాటిపై వచ్చేసి Adoni జిల్లాకే మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. భవిష్యత్తులో లేదంటే భవిష్యత్తులో మా జేసీ తీసుకుని పోయే తీవ్రమైన చర్యలకు గురి కావద్దండి. రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఇది ప్రధాన అజెండాగా ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ ఉంటుందని మేము మంత్రికి కూడా చెప్పాం. కాబట్టి దయచేసి దీన్ని పరిశీలించి మాకు న్యాయం చేస్తున్నా చూస్తున్నాను. నా పేరు కృష్ణమూర్తి గౌడ్, జేసీ నాయకులు.